హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా కర్రీ చామదుంపలు, ఎండు చేపలు, గుడ్లు పులుసు అయితే పెడుతున్నానండి. మొన్న తెచ్చుకున్నవే కొన్ని దుంపలు అయితే ఉంటే అవైతే ఉడకబెట్టేసి ఇలా పులుసులాగా అయితే చేసేస్తున్నానండి. అంటే ఈ చామదుంపల పులుసు గురించి ఏం వివరించట్లేదండి, ఎందుకంటే మొన్నే చెప్పాను కదండి. ఆ రోజైతే గుడ్లు ఎండు చేపలు కూడా వేయలేదండి. అవి రెండు వేసి పెడితే కూడా చాలా బాగుంటుందని అయితే అన్నాను కదండి. గుడ్లు అయితే గుడ్డు పెంకు ఉంటుంది కదండి, దాంతో అయితే ఇలా చిన్న చిన్న గీట్లలో పెట్టేసుకుంటే పులుసు అయితే లోపలికి వెళ్ళి గుడ్డు టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఇలాగే పెట్టేస్తాను. చూడండి, చామదుంప కూడా గుడ్డులానే ఉన్నది. రెండు ముక్కలు అయితే కట్ చేసేస్తున్నానండి. అంటే ఈరోజు కర్రీ గురించి అయితే ఏం వివరించట్లేదండి, వ్లాగ్లో అయితే ఇలా తీస్తున్నాను. ఇలా గుడ్లు, చామదుంపలు, ఎండు చేపలు మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది పులుసు. ఏది చేసినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నోటికి రుచిగా ఉంటేనే కదండి తినగలం, తినేదన్నని. ఎండు చేపలు కూడా బాగా నీటితో నాలుగైదు సార్లు అయితే కడిగేసుకోవాలండి. ఎండు చేపలు కొనుక్కునేటప్పుడు కూడా మంచివి చూసి అయితే కొనుక్కోవాలండి, బాగా ఎండినవి అయితే కొనుక్కోవాలి. అలాగే ముక్కు వాసన వచ్చేస్తాయండి పాతవి ఎప్పుడు అయితేనే, అవి అయితే కొంచెం ఫ్రెష్గా ఉన్నవి అయితే చూసి అయితే కొనుక్కోవాలండి. ఇంట్లో పెట్టినా సరే ఇల్లు అంతా స్మెల్ అయితే వచ్చేస్తుందండి. అవి బాగా ఎండకపోతే కనుక మనమే ఒకసారి ఎండలో అయితే పెట్టుకున్న తర్వాత గట్టిగా మూతున్న డబ్బాలో వేసి అయితే స్టోర్ చేసుకోవాలండి. స్మెల్ వస్తుందని చాలా మంది ఎండు చేపలు అయితే వాడరండి, కానీ ఇలాంటి కర్రీస్లో ఎండు చేపలు అయితే ఆ టేస్టే వేరండి. మరి మన నోటికి రుచి కావాలంటే కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. గుడ్లు వేయించేసిన తర్వాత అదే నూనెలో అయితే నేను ఎండు చేపలు అయితే వేసి బాగా వేయించేసుకుంటున్నానండి. ఇలా వేపుకుంటేనండి చేపలు కరకరలాడుతూ మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. మాంసాహారులకు తెలుస్తుందండి ఎండు చేపల టేస్ట్. కొన్ని పచ్చి చేపల కన్నా ఎండు చేపలు కొన్ని కొన్ని కూరలు అయితే చాలా టేస్ట్ని అయితే ఇస్తాయండి. చూడండి, ఎండు చేపలన్నీ ఎర్రగా అయితే వేగిపోయాయి. పులుసు అయితే ఇక్కడ పెట్టేశానండి. పులుసు ప్రాసెస్ మొత్తం చెప్పనన్నాను కదండి, నేనైతే ఈ ఎండు చేపల గురించే చెప్తున్నాను. పులుసు పెట్టేసిన తర్వాత వేయించుకున్న ఎండు చేపలు వేసేసానండి. అలాగే గుడ్లు కూడా వేసేసి అయితే మరిగించేసుకున్నాను. భలే టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎండు చేపల టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇందులోనే ఏదైనా క్లైమేట్కి తగ్గట్టుగా వండుకున్నప్పుడు చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తింటాం కదండి. ఈరోజు అయితే చల్ల చల్లగా ఉంది కదండి, అందుకనే వేడి వేడి రైస్ వండేసాను. తర్వాత గుడ్లు, చామదుంపలు, ఎండు చేపలు పులుసు అయితే పెట్టేశానండి. మా ఆయన అయితే వచ్చారు, వడ్డించేస్తున్నాను. మనిషి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడేది పొట్ట కోసమే అంటారు కదండి. ఆ పొట్టకి రుచికరమైన ఆహారం తినాలి కదా మరి. ఇలా టేస్ట్గా రుచికరంగా చేసుకుంటే రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ముద్దలు అయితే తింటారు కదండి. అందుకనే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ అయితే చేయండి.
నిన్న బజార్ నుంచి అయితే మా ఆయన గోంగూర అయితే తెచ్చారండి. చాలా చవకగా అయితే వచ్చిందంట. చవకేముందండి, ఇప్పుడు బాగా ఆకుకూరలు వస్తాయి కదా. గోంగూర అయితే ఇరవై రూపాయలకి అయితే చాలా ఎక్కువే ఇచ్చారండి. అదైతే నేను నిలవకి ఉంచేద్దామని చెప్పేసి బాగా కడిగేసి అయితే ఒక క్లాత్ మీద ఆరబెట్టేసానండి, వాటర్ లేకుండానే. మనం ఇలా ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు దాన్ని నిల్వ చేసుకునే ఆప్షన్ కూడా ఉన్నది కదండి. అంతా అయితే ఒకరోజే వండేసుకోలేము కదా, అప్పుడు మనకు లేనప్పుడు అయితే మనకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని అయితే ఇలా స్టోర్ చేసేసుకోవచ్చండి. కడిగేసిన గోంగూర అయితే వాటర్ లేకుండా బాగా ఆరబెట్టేసిన తర్వాత నేనైతే ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసి గోంగూర అంతా అందులో పెట్టేశాను. బాగా అయితే మగ్గిపోతుందండి ఇది ఉడికినట్టుగానే. అంటే వాటర్ లేదు కాబట్టి ఎన్ని రోజులైనా అయితే మనకు స్టోర్ చేసుకోవచ్చండి ఇది. ఇది బాగా మగ్గి ఉడికేటప్పుడే కొంచెం కళ్ళుప్పు అయితే వేసేస్తే చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందండి. మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీరు కూడా ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు అయితే ఇలా చేయండి. బయటనున్న వాటర్ లేదు కాబట్టి ఉంటుందండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న సంవత్సరం ఆరు నెలల వరకు అయితే గ్యారంటీగా ఉంటుందండి. నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో.